Friends, one day world cup తర్వాత భారీ అంచనాలతో సౌత్ ఆఫ్రికాతో టెస్టు సిరీస్తో బరిలోకి దిగిన team india కెప్టెన్ rohit sharma మరోసారి విఫలమయ్యాడు. తొలి ఇన్నింగ్స్లో 5 పరుగులు చేసిన రోహిత్ రెండో ఇన్నింగ్స్లో డకౌట్ అయ్యాడు. అయితే రోహిత్ అవుట్ అయిన తీరు మాత్రం అభిమానులను షాక్కి గురిచేస్తుంది. దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సెంచూరియన్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టులో team india కెప్టెన్ rohit sharma మరోసారి విఫలమయ్యాడు. తొలి ఇన్నింగ్స్లో కేవలం 5 పరుగులు మాత్రమే చేసి నిరాశపరిచిన rohit sharma రెండవ ఇన్నింగ్స్లో మరీ దారుణంగా డకౌట్ అయ్యాడు. ఈ మ్యాచ్లోని రెండు ఇన్నింగ్స్లోనూ rohit sharma రబాడా బౌలింగ్లో అవుట్ కావడం గమనార్హం. తొలి ఇన్నింగ్స్లో 14 బంతులు ఎదుర్కొని ఒక 4 సాయంతో 5 పరుగులు చేసి రబాడా బౌలింగ్లో బర్గర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇప్పుడు కీలకమైన రెండవ ఇన్నింగ్స్లో రబాడా బౌలింగ్లో ఏకంగా క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో రోహిత్ శర్మపై విమర్శలు వస్తున్నాయి. అసలు సౌత్ ఆఫ్రికాలో టెస్టు మ్యాచ్ అంటే ఎందుకు rohit sharma ఇంత దారుణంగా విఫలమవుతున్నాడో అర్థం కావడం లేదంటూ క్రికెట్ నిపుణులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. రెండవ ఇన్నింగ్స్లో rohit sharma అవుటైన విధానం చూసి కామెంటేటర్లు సైతం షాక్ అయ్యారు. నిజానికి అది అద్భుతమైన వికెట్ టేకింగ్ డెలివరీ ఏం కాదని, ఇదే బాల్ని ఇండియాలో అయి ఉంటే rohit sharma ఫ్లిక్ షాట్ ఆడి బౌండరీ కొట్టేవాడని, కానీ ఇక్కడ మాత్రం వికెట్ సమర్పించుకున్నాడని కామెంటేటర్లు పేర్కొన్నారు. సౌత్ ఆఫ్రికాలో బాల్లో కాస్త మూమెంట్ ఉంటుంది, కానీ rohit sharma అవుట్ అయి బాల్ స్వింగ్ కూడా కాలేదు. బాల్లో ఎలాంటి మూమెంట్ లేకపోయినా rohit sharma వికెట్ సమర్పించుకున్నాడు. ఇప్పటికే రోహిత్ శర్మకు సౌత్ ఆఫ్రికాలో టెస్టు క్రికెట్లో చెత్త రికార్డుంది. దాన్ని మరింత బలపరుచుకున్నాడు ఈ హిట్ మ్యాన్. ఈ డకౌట్ కంటే ముందు rohit sharma సౌత్ ఆఫ్రికాలో 9 టెస్టు ఇన్నింగ్స్లలో ఆడి కేవలం 128 పరుగులు మాత్రమే చేశాడు. ప్రపంచంలో ఏ మూల ఆడినా అద్భుతంగా ఆడే rohit sharma ఒక్క సౌత్ ఆఫ్రికాలో, అందులోనూ టెస్టు క్రికెట్ బ్యాటింగ్లో మాత్రం తీవ్ర ఇబ్బంది పడుతున్నాడు. 2013-14 మధ్యకాలంలో south africa పర్యటనకు తొలిసారి వెళ్లిన rohit sharma 2 టెస్టు మ్యాచ్లు ఆడి 45 పరుగులు చేశాడు. జోహాన్స్బర్గ్లో జరిగిన తొలి టెస్టులో 20 పరుగులు, డర్బన్లో జరిగిన రెండో టెస్టులో 25 పరుగులు మాత్రమే చేశాడు. మొత్తంగా ఈ రెండు టెస్టుల్లో 11.25 సగటుతో 45 పరుగులు మాత్రమే చేశాడు. 2017-18 మధ్యకాలంలో మరోసారి south africa పర్యటనకు వెళ్లి 2 టెస్టులు ఆడాడు. అప్పుడు కూడా దారుణంగా విఫలమయ్యాడు హిట్ మ్యాన్. కేప్ టౌన్లో జరిగిన తొలి టెస్టులో 21 పరుగులు చేశాడు. సెంచూరియన్లో జరిగిన రెండో టెస్టు మ్యాచ్లో 57 పరుగులు చేశాడు. ఇప్పుడు ప్రస్తుతం సెంచూరియన్లోనే జరుగుతున్న తొలి టెస్టు 2 ఇన్నింగ్స్లలో కలిపి rohit sharma చేసిన పరుగులు కేవలం 5 మాత్రమే. మొత్తంగా 5 టెస్టులు పూర్తి చేసుకుని rohit sharma కేవలం 128 పరుగులు మాత్రమే చేయడం అతని చెత్త రికార్డును సూచిస్తుంది. అయితే rohit sharma ఇంత దారుణంగా విఫలం అవుతుండటంపై క్రికెట్ అభిమానులు షాక్ అవుతున్నారు. పరుగులు చేయకపోవడం అటుంచితే రెండు ఇన్నింగ్స్లలో rohit sharma అవుటైన తీరు అతని అభిమానులను ఎక్కువగా బాధిస్తుంది. తొలి ఇన్నింగ్స్లో తన ఫేవరెట్ షాట్ అయిన ఫుల్ షాట్ ఆడబోయి అవుటైన రోహిత్ రెండవ ఇన్నింగ్స్లో అయితే ఎప్పుడూ అవుట్ అవ్వని విధంగా ఒక నార్మల్ డెలివరీకి బౌల్డ్ అయ్యాడు. సాధారణంగా అయితే అలాంటి బాల్కు రోహిత్ అస్సలు వికెట్ ఇవ్వడు. అయితే రోహిత్ ఇక వన్డే వరల్డ్ కప్ 2023 ఓటమి నుంచి బయటికి రాలేదని, మానసికంగా బాగా దెబ్బతిన్న rohit sharma బ్యాటింగ్పై కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడని, అతనికి ఇంకాస్త సమయం అవసరమని భారత క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. వరల్డ్ కప్ పోయిన బాధలో ఉన్న రోహిత్ను ముంబై ఇండియన్స్ మరింత బాధ పెట్టిందని, అందుకే rohit sharma ఇలా ఆడుతున్నాడంటూ ఫ్యాన్స్ ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్పై మరోసారి సోషల్ మీడియా వేదికగా ఫైర్ అవుతున్నారు. ఏది ఏమైనా rohit sharma తొలి టెస్టులో విఫలం కావడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.